తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
మిథున రాశి వారికి సంవత్సరాంతం మనం చూసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
సో ఉషా గారు, ముందుగా మీకు సుమన్ టీవీకి, సుమన్ టీవీ యాజమాన్యానికి, ప్లస్ మనం చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు ఆయుష్ తోటి, ఆరోగ్యంతో, లాస్ట్లీ ఐశ్వర్యంతో అభివృద్ధి చెందాలని మనం కోరుకున్నామండి.
Thank you sir.
First ముందుగా ఇది ఎందుకు ఇంపార్టెంట్, రాశి ఫలాలు చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం చాలా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నాను అనమాట. ఈవెన్ తిరుపతి వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పంచాంగ శ్రవణంతో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ రోజంతా అందరికీ బాగుండాలి, భక్తులకి, దేవతలకి, దేవతలకి, నేచర్కి కూడా బాగుండాలని చెప్పేసి అనుకోమాట. ఈ రాశి ఫలాలు తెలుసుకుంటేనే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని చెప్పేసి కూడా మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అందుకని చెప్పి మనకి పండితుల దగ్గర నుంచి పామర్ల వరకు, రా మహారాజుల నుంచి పేదవాడి వరకు అందరికీ తెలుసుకోవాలని చెప్పేసి మనకి పూర్వకాలంలో మనకి గుళ్ళల్లో ఓపెన్గా చెప్పేవాళ్ళు, ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అని తెలుసుకుంటేనే ప్రాబ్లమ్స్ పోతాయి ముందు ఫస్ట్. అందుకని చెప్పి తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామంటే సైంటిఫిక్గా మనకి సబ్ కాన్షియస్ మీద వర్క్ చేసి ఏం చేస్తుందంటే అండి, మనకి ఎప్పుడైనా ఏదైనా మంచి జరిగినా జరిగి జరిగినా మనం దానికి ఎక్కువ రియాక్టివ్ అనమాట. మంచి అయితే ఓకే సంతోషపడుతున్నాం, సపోజ్ అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది అనుకోండి, మనం ఏమవుతుందంటే చాలా రియాక్ట్ అయిపోయి సఫర్ అవుతాం అనమాట. ఇది ముందుగా మనం తెలుసుకోవటం వల్ల ఆల్టర్నేటివ్ అప్రోచ్ వచ్చేసి లైఫ్ అనేది ఎఫర్ట్లెస్ జర్నీగా వెళ్తూ ఉందన్నమాట. అందుకని ఇవి ప్రతి ఒక్కళ్ళు ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరానికి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ప్లస్ లేడీస్ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది రాశులు తెలుసుకొని పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
Sure sir.
So మిథున రాశి వారికి శ్రీ క్రోధీనామ సంవత్సరం ఉత్తర సంవత్సరం ఎలా ఉందో మనం చూద్దామండి. సో వీళ్ళకి వచ్చేటప్పటికి మనకి నక్షత్ర ప్రకారం చూసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మిథున రాశి కింద వస్తాయండి. ఇవి కాకుండా మనకి పేరు పరంగా కనుక చూసుకుంటే కా, కీ, కు, ఖం, ఖ, జ్ఞ, చ, కే, కో, హ ఈ అక్షరాలతో కలిసి ఉన్న మోరార్ల సి సౌండ్తో ఉన్న పేరు పేర్లు కలిగి ఉన్న వాళ్ళు కూడా మిథున రాశి కింద వస్తారండి.
జ్ఞా కే కో హ.
వీళ్ళకి మనకి ఆదాయం వ్యయం కనుక చూసుకుంటే ఆదాయం ఐదు, వ్యయం మూడు. అంటే వీళ్ళకి ఇన్కమ్ వచ్చేటప్పటికి ఐదు ఉంటుంది, వ్యయం ఎక్స్పెండిచర్ మూడు ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్స్పెండిచర్ విషయంలో బాగున్నారని చెప్పుకోవాలన్నమాట. రాజ్యపూజ్యము, అవమానం. ఇందులో వచ్చేటప్పటికి మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకి మనకు అప్రిషియేట్ చేసి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఒక ఐదు మంది ఉంటారు. అవమానించి ఇన్సల్ట్ చేసి క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఒక ఆరుగురు అంటారని చెప్పుకోవాలన్నమాట. సో వీళ్ళకి మనకి గ్రహస్థితి కనుక చూసుకున్నాం అనుకోండి, మే నుంచి కనుక మనం చూసుకుంటే గురుడు లోహమూర్తిగా ఉన్నారండి, వ్యయస్థానంలో ఉన్నారు, పన్నెండో ఇంట్లో ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఖర్చు చాలా అవుతారు, అయితే పుణ్యకార్యాల వల్ల ఖర్చు బాగా విపరీతంగా అవుతుంది మనం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత శని వచ్చేటప్పటికి రజతమూర్తి అంటే ఫేవరబుల్గా ఉన్నారండి. ఎక్కడున్నారండి? అది వచ్చేటప్పుడు నైన్త్ హౌస్లో ఉన్నారనమాట, కొంచెం ఫేవరబుల్గానే ఉన్నారు. తర్వాత రాహు కేతువులు వచ్చేటప్పటికి అంత అనుకూలంగా స్థితిలో లేరు అని మనం చెప్పుకోవాలన్నమాట. బట్ ఓవరాల్గా రిజల్ట్ ఎలా ఉంటుంది మనం చూద్దాం. శని వచ్చేటప్పటికి శోకం రోగం మహాదుఖం. సో రోగాలకు సంబంధించి తర్వాత అనవసరమైన మానసికమైన ఇబ్బందులకు గురి చేస్తారు కాబట్టి కచిత్ ద్రవ్యం కచిత్ సుఖం, కొంచెం కష్టంగా కొంచెం సుఖంగా ఉంటుంది, అంటే యావరేజ్గా ఉంటుంది. స్వధార స్వసుతల్లేకషం అని చెప్పేసి స్వాధార అంటే భార్యతోటి ఇంట్లో ఉన్న పుత్రులతోటి వాళ్ళతోటి కొడుకులతోటి గొడవలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి శని చెప్తూ ఉన్నారండి. జూపిటర్ వచ్చేటప్పటికి శుభమూల వ్యయం, మన ఇంట్లో శుభకార్యాలు జరగటం వల్ల ఖర్చులు ఎక్కువ అవుతాయి అని చెప్తున్నమాట. ప్రాణి విక్రయ దూషణం, మన కనుక ఏదైనా బయ్యింగ్ సెల్లింగ్ ఏదైనా ఆర్టికల్స్ కనుక చేస్తే దాంట్లో మనకి అనవసరమైన నిందలు వస్తాయి అని చెప్తూ ఉంటారండి. తర్వాత ఇప్పుడు స్థాన భ్రష్టం చ, ఉన్న పొజిషన్ నుంచి డీప్రమోషన్ అవ్వటం, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ ఇంకొకటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది అనమాట. దారిద్ర్యం అంటే డబ్బు అధికంగా ఖర్చు పెట్టడంతో ధనానికి సంబంధించి ఇబ్బందులు పడతారు అని చెప్పేసి మనకి గురుడు మనం చెప్తూ ఉన్నారండి. టెన్త్లో వచ్చేటప్పటికి రాహు ఎలా చేస్తారంటే మనస్సౌఖ్యం, ఓకే మనసుగా చాలా హ్యాపీగా ఉంటారు, సదా ఆనందం, ఎప్పుడు ఆనందంగా ఉంటారు. అభిష్టం, ఏదైనా అనుకుంటే కనుక పని నెరవేర్తాము, సుఖ భోజనం, మంచి ఫుడ్ తింటాము, కర్మ సిద్ధి బలం పుష్టిం అన్నీ బాగా ఇస్తున్నారు రాహు అనమాట. సో చతుర్థంలో ఉండటంతో కనుక ఫోర్త్ హౌస్లో ఉండటం స్త్రీతో కలహాలు, కార్య విఘ్నము, అనవసరమైన ఇటు అటు తిరగటంకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. మనం మనకి బ్రాడ్గా అన్నీ కలిపి మనం చూసుకుంటే మనం ఏం చేస్తామంటే కెరీర్ వైజ్గా వీళ్ళకి చాలా బాగుంటుందండి. రెండోది వచ్చేటప్పుడు ఉద్యోగాలకి ఏమవుతుందంటేనండి చాలా ఫేవరబుల్గా రిజల్ట్ ఉంటుంది. అంటే ధనం వచ్చి ఖర్చు అవుతుంది, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కానీ బట్ ఉన్న పొజిషన్ విషయంలో బట్ ఓవరాల్గా బాగుంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. కొంచెం బాగా హార్డ్ వర్క్ కనుక చేస్తే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉందండి. తర్వాత వీళ్ళకి ట్రావెల్ చేసే అవకాశం కూడా ఉంది. ట్రావెల్ చేస్తే ట్రావెల్ నుంచి వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ బాగుంటారని చెప్పుకోవచ్చండి. తర్వాత కొత్త జాబ్ వాళ్ళకి సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కొత్త జాబ్ రావటం కానీ ప్రమోషన్స్ రావటం కానీ ఎక్కువగా ఉంటుందండి. తర్వాత పర్మనెంట్గా ఉన్న వాళ్ళకి పర్మనెంట్గా ఉంటుంది, బాగా స్థిరంగా ఉంటుందండి. ప్రైవేట్ కంపెనీలో చేసే వాళ్ళకి ఎవరైనా సరే వృత్తిపరంగా బాగుంటుందని చెప్పుకోవాలండి. తర్వాత పాలిటిక్స్కి ఎలా ఉంటుందంటేనండి ప్రజల నుంచి మంచి గుర్తింపు వస్తుంది. తర్వాత మనకి ఎలక్షన్ నిలబడితే మంచి గెలుపు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. చాలా మంచి విధంగా ఉంటుంది. ప్రజలు వీళ్ళకి మంచి గుర్తింపు వచ్చి ఓవరాల్గా వీళ్ళకి ఎక్కడైనా ఉన్నా కానీ గుర్తింపు వచ్చి గౌరవం మర్యాద అన్నీ ఉంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. హెల్త్ ఎలా ఉంటుందని కనుక మనం చూస్తే హెల్త్కి సంబంధించి స్పెషల్గా అటెన్షన్ పే చేయాలండి. అప్స్ అండ్ డౌన్స్ హెల్త్ ఇష్యూలో ఉన్నారు, చాలా కేర్ఫుల్గా ఉండాలి. Eye related issues, stomach related issues ఎక్కువగా చూపిస్తున్నానండి. హెల్త్లో విషయం మాత్రం కేర్ఫుల్గా ఉండాలి. ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అని కనుక చూసుకుంటే ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కొంచెం స్ట్రెస్గా ఉంటుందండి. కేతు ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల ఫ్యామిలీ సుఖస్థానానికి సంబంధించి డైరెక్ట్గా రిజల్ట్ అవుతుందండి, కొంచెం ఒడిదుడుకులతో రిజల్ట్ ఇస్తూ ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళకి లేడీస్కి సంబంధించిన విషయాల్లో చాలా ఫేవరబుల్గా ఉందండి. భార్యాభర్తలు కలిసి ఏదైనా పని కనుక చేసుకున్నా కానివ్వండి చాలా చక్కగా ఉంటుందండి. ఇంటికి సంబంధించిన విషయాల్లో మ్యారేజెస్ కానివ్వండి, ఫంక్షన్స్ కానివ్వండి, ఇంకోటి కానీ తలపెడితే ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ అనుకున్న పని అనుకున్న విధంగా అయితే అవుతుందండి. తర్వాత పుణ్యక్షేత్రాలు వెళ్ళినా కానీ ఏది చేసినా కానీ బాగుంటుందండి. అంటే కొంచెం స్ట్రెస్ అయ్యి వస్తుందండి, బట్ ఓవరాల్గా బాగుందండి. మనీ ఎలా ఉందంటే నేను మనీ ఫ్లో కనుక చూసుకుంటే చాలా బాగుందండి. జూపిటర్ ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా ఉండి ధనాన్ని బాగా ఇస్తారండి. తర్వాత మనం బిగినింగ్లో చెప్పుకున్న ఫంక్షన్స్ అవి ఇవి అవటంతో దానికి దానికి సంబంధించిన ఖర్చు అవుతూ ఉందండి. తర్వాత స్థిరాస్తులు కనుక మనం కనుక చూసుకుంటే భూములకు సంబంధించి, వాహనాలకు సంబంధించిన ఆదాయంలో గురించి చాలా బాగుంటుంది అనమాట. తర్వాత అనుకోని విధంగా వీళ్ళకి ధనం కలిసి వచ్చే అవకాశం ఉందండి. సో దానికి మీరు మానసికంగా సిద్ధపడి ఉండండి. తర్వాత సాంఘికంగా మన సోషల్ సర్వీస్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ చేయడానికి కానీ చాలా బాగుందండి. చాలా చాలా మంచి మంచి పనులు చేసి ఏం చెప్తారు ఓవరాల్గా వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీతో ఉన్న అందరితో కలుపుకొని శుభకార్యాలు చేయటం వల్ల సమాజానికి కూడా మంచి పేరు వస్తుంది, ఉద్యోగంలో బాగుంటుంది, హెల్త్ విషయంలో అప్స్ అండ్ డౌన్స్గా ఉందండి. బట్ ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి మిథున రాశి వారికి.
చాలామంది జాతకరీత్యా మనల్ని అడుగుతూ ఉంటుంటారు. పుట్టిన డేట్ని బట్టి, టైంని బట్టి, డేని బట్టి కూడా కొంత మారుతూ ఉంటుంది. ఆ గ్రహస్థితుల్ని బట్టి మన జాతకం డిపెండ్ అయి ఉంటుందని మనం ఎప్పుడూ చెప్తూ ఉంటుంటాం. ఎవరైనా సరే పర్సనల్గా కలిసి జాతకరీత్యా కౌన్సిలింగ్ తీసుకోవాలి అనుకున్నా, లేదా ఆస్ట్రాలజీకి సంబంధించిన కోర్సెస్ కూడా మనం అవైలబుల్ ఉంచుతున్నాం. ప్రతి ఇంట్లో ఒక ఆస్ట్రాలజర్ ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ కనుక తెలిస్తే మీ పరిహారాలు మీరు చేసుకునే విధంగా ఉంటూ ఉంటుంది. ప్రతిదానికి ప్యానిక్ అవ్వకుండా మనం చెప్తున్నాం. అలా కోర్స్ నేర్చుకోవాలి అనుకున్నా, కనకధార హోమంకి అటెండ్ అవ్వాలి అనుకున్నా డీటెయిల్స్ ఏంటి సార్?
సో ఉషా గారు, మనకు ఒక మిషన్ అండి. ఫస్ట్ టైం అంటే ఇది ఒక హోలిస్టిక్ సైన్స్ అండి, వేదిక్ సైన్స్ అండి. ఇది దీనిని యాజ్ ఇట్గా ఫస్ట్ ఇది ఇంపార్టెన్స్ తెలుసుకోవాలండి, అంటే బ్లైండ్గా ఉండకుండా. రీసెంట్గా ఒక క్లయింట్ నాకు ఆస్ట్రేలియా నుంచి వచ్చారండి. వాళ్ళు చాలా హ్యాపీ అండి. వాళ్ళు ఆస్ట్రేలియాలో ట్వంటీ ఇయర్స్ అయిపోయిందండి. కానీ వాళ్ళ అమ్మాయి గారు జాతకం తీసుకొని వచ్చారండి. అంటే ఆయన నా దగ్గరకు వచ్చేటప్పటికే ఆ జాతకం మంచి ఐడియా ఉంది, ఇది ఇలా ఉంది ఇలా ఉంది అని నాకు ఇంకా నెక్స్ట్ ఇంకా ఏం కావాలి, అనాలిసిస్ కావాలి అని అడిగి నాకు ఎందుకు హ్యాపీగా ఉందంటే అండి, వాళ్ళు ప్రాపర్గా ఎదిక్ మరి అక్కడెక్కడో ఉండి అంత ఉన్నత పొజిషన్లో ఉండి ఆయన వాళ్ళ అమ్మాయి జాతకం తీసుకొని అందులో ఏ ప్లానెట్ ఎక్కడుంది ఎలా ఉంది అన్నీ తెలుసుకొని నా దగ్గరికి వచ్చారండి. సో నాకు ఎందుకు హ్యాపీ అని అంటే ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు వాళ్ళు నేర్చుకొని వాళ్ళు తీసుకొని రావటం, అది వేదిక తీసుకోవటం, నా దగ్గరికి వచ్చేసి నాకు అక్కడి నుంచి ఫర్దర్ అంటే మీ ప్రొఫెషనల్ కదా, మేము ఎక్కువ నెంబర్ ఆఫ్ హారోస్కోప్ చూస్తాం కాబట్టి రీకన్ఫర్మేషన్ గురించి వచ్చాను. నేను చాలా అప్రిషియేట్ చేశారండి, వాళ్ళు కూడా నన్ను బాగా అప్రిషియేట్ చేశారు, మంచి నాలెడ్జ్ ఉందండి. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు మనం బ్లైండ్గా ఉండకూడదండి. ఒక మీరే ఒక ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళాలి, అట్లీస్ట్ బేసిక్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏ డాక్టర్ ఎలాంటి వాళ్ళు మనం ముందు తెలుసుకొని ఉండాలి కదండి. అప్పుడే మనం వీళ్ళు కూడా రైట్ పర్సన్ రైట్ అవుట్పుట్ వస్తుంది. అలానే ఆస్ట్రాలజీ గురించి కూడా బ్లైండ్గా అనుకోకుండా కొంచెం అట్లీస్ట్ బేసిక్ నాలెడ్జ్ ఉండి మనకు రాశి ఏంటి, నక్షత్రం ఏంటి, లగ్నం ఏంటి, ఏ ప్లానెట్ ఎక్కడ ఉంది, అసలు ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు కనుక ఐడియా కనుక ఉంటే మనం ప్రాపర్ ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థమయ్యి అక్కడి నుంచి మనకు ప్రాపర్ గైడెన్స్ వస్తుంది. Life become a effortless journey అండి. అనేది అది లైఫ్ ఎఫర్ట్లెస్ జర్నీ అవుతుందండి. అందుకని మనం ఒక బేసిక్ కోర్స్ ఒక ట్వంటీ వన్ డేస్ కోర్స్ ఒక డిజైన్ చేసామండి. అట్లీస్ట్ ఓవరాల్గా మన హోలిస్టిక్ సైన్స్ వాళ్ళు ఎడ్యుకేట్ చేయొచ్చండి. కావాల్సిన వాళ్ళు కంపల్సరీ ప్రతి ఇంట్లో ఒకళ్ళు ఈ కోర్స్ చేయాలని నేను కోరుకుంటానండి. నెంబర్ టూ వచ్చేటప్పటికండి మనకి ఇండివిజువల్గా ఇది జ్యోతిషం ఇది వచ్చేటప్పుడు బ్రాడ్గా హయ్యర్ లెవెల్లో ఉంటుందండి. ఎందుకంటే ఒక రాశిలోనే తొమ్మిది రకాల పాదాలు ఉంటాయి, రెండు మూడు నక్షత్రాలు కలిసి ఉంటాయి. వీళ్ళకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పాదానికి ప్లస్ ఏజ్ వైజ్ ఉంటుందండి. ఒక్కొక్క దశ ఉంటుంది అన్నమాట. ఒక్కొక్క దశలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. ప్లస్ ఒకే రాశి ఉన్నా కానీ పన్నెండు లగ్నాలు ఉంటాయి అన్నమాట. సో ఈ లగ్నాలకి సంబంధించిన వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు కనుక మనకు అప్రోచ్ అయితే మనం చూసి వాళ్ళకి ఫేస్ చేస్తున్న వాటిని ఏదైనా ఛాలెంజ్ చూస్తుంటే మనకి ఆస్ట్రాలజీ ద్వారా పరిష్కారం చూపించవచ్చండి. మూడోది, ఇప్పుడు రీసెంట్గా మనం ఏమనుకుంటే ప్రతి ఒక్కళ్ళు మనకి ధర్మార్థ కామ మోక్షాలు, ఇది మనం పుట్టిన ఈ మనిషి జన్మ ఎత్తినందుకు మనం ఈ నాలుగు చేయనే చేయవలసిందే. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఇది లేకుండా భూమి మీదనే ఎవరు ఉండరు. సన్యాసి కానివ్వండి, ఇంకొకళ్ళు కానివ్వండి, చిన్నపిల్లడు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ధనము ఉండాల్సిందే, అర్థము ఉండాల్సిందే, ధర్మార్థ కామ మోక్షాలు చేయాల్సిందే, సమాజానికి చేయాల్సిందే. అందులో మన వాళ్ళు సీక్వెన్స్గా పెట్టారండి. ఓకే, ఉద్యోగం చేస్తున్నంతగానే సరికాదండి, దాని తర్వాత దానిలో ధనం కూడా సంపాదించాలండి. ధనం సంపాదించడం గొప్ప అండి. సో మనకి అందుకని చాణక్యుడు చెప్తాడండి, ధనం సంపాదించేటప్పుడు మనం భూమి మీద కలకాలం ఉంటాం అన్న యాటిట్యూడ్తో డబ్బు సంపాదించాలండి. మనం చనిపోయినా కానీ మన ధనం పోదండి, బ్యాంకులో వేసి పెడితే పెరుగుతూనే ఉంటుందండి. మనం అనుకుంటాం మనం గుడి కట్టించాం, మనం సంపాదించిన డబ్బు ఆ గుడి ఎప్పుడు ఉంటుందండి. మరి ఎన్ని చేయాలంటే ధనం కావాలి కదండి సత్కార్యములు. అందుకని ఎవరైనా సరే కష్టపడుతూ ఉండి ధనం సంపాదించలేకపోయినా ధనం సంపాదించి ఇలా క్విక్గా సంపాదించి అలా ఖర్చు అయిపోతుంది. కొంతమంది మన డబ్బు మనని మన దగ్గర తీసుకుని మళ్ళీ మనకు తిరిగి ఇవ్వకపోవటం, ఇలా రకరకాల ధనానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు మన మహర్షులు ఏం చేశారంటే మన వేదాలలోనూ కొన్ని పరిష్కారాలు చూపించారండి. సో మహర్షులు వేదాల్లోనూ తర్వాత ఉపాసకులు బాగా రీసెర్చ్ చేసిన మన వాళ్ళు చాలా పెట్టేసారండి. మనం అట్లీస్ట్ అవి ఏంటో తెలుసుకొని ఆచరించగలిగితే ఆ ప్రాబ్లమ్స్ ఉండవండి. వెరీ సింపుల్ అండి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఆథెంటిక్గా మనకి ఎవరెవరు చెప్తారంటే మనం తెలుసుకొని దానికి ఎలా గైడెన్స్ కనుక మనం ఇవ్వగలిగితే అది అద్భుతం అండి. అందరికీ హ్యాపీ, మనం హ్యాపీ, వాళ్ళు హ్యాపీ అండి. అందుకని మనకు కనకధార అని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసామండి.
అవును
ఇది మన వేదాల దగ్గర స్టార్ట్ అయ్యి, మహర్షుల దగ్గర స్టార్ట్ అయ్యి, స్తోత్రాల దగ్గర స్టార్ట్ అయ్యి, ఇప్పుడు కాంటెంపరీ ఎలా చేస్తున్నారో అన్నీ చేసేసుకొని, ఓకే, ఉపాసన చేసిన వాళ్ళని తీసుకొని వాళ్ళ సమక్షంలో పండితుల సమక్షంలో చేస్తున్నామండి. ఇది మిస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే కనుక ఈ ప్రోగ్రామ్ కనుక చేస్తున్నారో ఇండివిజువల్గా చేయడం చాలా కష్టం అవుతుందండి. అందుకని చెప్పేసి కావాల్సిన వాళ్ళు దీన్ని మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కనుక ఎంక్వైరీ కనుక చేసుకొని డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. సో ఇది వెరీ క్విక్గా వాళ్ళకి మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేస్తుంది.
sure sir, thank you sir, thank you so much.
Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.